సంవత్సరాలకి ఆల్మోస్ట్ మెచ్యూర్ అయిందంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ చాలా హెవీగా ఉందమ్మా.
అవునండి.
ఈ బయట తినే జంక్ ఫుడ్ అస్సలు పెట్టకండి, నాన్ వెజ్ జోలికి అస్సలు పోకండి. కనీసం ఆమె పూర్తి
సార్ ఒక ఫిష్ కూడా పెట్టొద్దంటారా?
ఫిష్ ఎప్పుడో ఒకసారి పెట్టండి. చికెన్
ఫిష్ ఎప్పుడో ఒకసారి. సరేనండి.
చికెన్ మటన్ అయితే అస్సలు తినిపించకండి అమ్మా.
సరేనండి.
చికెన్ మటన్ అస్సలు పెట్టకండి. నేను అది మన దగ్గర డైట్ పౌడర్ ఉంటుంది, ఆ డైట్ పౌడర్ ఇస్తాను. కరెక్ట్గా తనకి పీరియడ్స్ కూడా కరెక్ట్ టైంకి వస్తాయండి.
ఆ! వస్తాయండి సార్. అసలవి మిస్ అవ్వవు సార్.
అదే ఒకవేళ మిస్ అయినా కూడా కరెక్ట్గా ఈ డైట్ పౌడర్ వాడటం వల్ల క్లియర్ అవుతుంది.
అవునండి సార్.
తనకి కొన్ని టెస్టులు ఉంటాయండి. మీరు కాకినాడనా మీరు అన్నారు?
కైకలూరండి. కైకలూరు.
Kaikaluru.
Gudivada, Kaikaluru.
Okay okay, Gudivada Kaikaluru idea ఉందమ్మా మనకు.
మీకు కైకలూరు అంటే కామినేని శ్రీనివాసరావు గారు మన ఆరోగ్య మంత్రి చేశారు కదండీ! మా ఊరే.
ఓకే అమ్మా, ఓకే, నాకు ఐడియా ఉంది. మీరు కుదిరితే ఒకరోజు హాలిడే సండే రోజు ఫ్రీగా ఉంటే పాపను తీసుకొని డైరెక్ట్గా వచ్చే ప్రయత్నం చేయండి అమ్మా.
ఓకే. డైరెక్ట్‌గా వస్తే మాకు పనవుతుందంటారా?
డైరెక్ట్గా వస్తేనే తనని చూసిన తర్వాత కొన్ని టెస్టులు ఉంటాయి, అవి చేసి అమ్మాయిని క్లియర్ చేస్తాను. ఆ హెయిర్ ఫాల్ సమస్య కూడా తగ్గిస్తాను నేను.
అవునండి సార్.
అవునమ్మా, వీలు చూసుకొని రండమ్మా, లేట్ చేయకుండా.
అంటే మీరెప్పుడైనా క్లినిక్‌లో ఉంటారు కదండీ!
నేను ఎప్పుడైనా క్లినిక్లో ఉంటామ్మా.
మేము ఫోను చేసే బయలుదేరటానికి చూస్తానండి.
మీరు నేను ఒకవేళ బిజీగా ఉండి ఎత్తకపోయినా మా బామ్మర్ది నెంబర్ కూడా పెడతాను, వాడితో కూడా టచ్లో ఉండి మీరు ఎప్పుడు వచ్చేది ఇన్ఫామ్ చేసి రండమ్మా.
ఓకే అండి సార్. ఇప్పటికి అక్కడికి ఒక 100 కిలోమీటర్లు అంటే విజయవాడే మాకు 100 ఉంటుందనుకుంటా. ఇంకొంచెం అవతలకి అంటున్నారు కాబట్టి మా హస్బెండ్‌ని కూడా అడిగి బండి మీద వచ్చేయగలుగుతామండి స్కూటీ మీద కారు కాకుండా?
లేదండి, ఏదైనా వెహికల్ తీసుకో అంటే బండి మీద వద్దమ్మా, వద్దు, దూర ప్రయాణం బండి మీద ఎందుకు. మీరు ఏదైనా కారు కానీ లేకపోతే మనకు అక్కడ విజయవాడ నుంచి ఖమ్మానికి నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉంటాయి, బస్సులు ఉంటాయమ్మా. అలా అయినా అక్కడ నుంచి 2 అవర్స్ జర్నీ ఖమ్మం, తర్వాత ఖమ్మం నుంచి నా దగ్గరికి 1 అవర్ జర్నీ, మొత్తం 3 అవర్స్ జర్నీ.
అవునండి సార్. ఓకేనండి.
కొంచెం జర్నీ ఇంత లాంగ్ అయినా కూడా మీకు మంచి రిజల్ట్ వచ్చేటట్టు నేను ట్రీట్మెంట్ ఇస్తామ్మా. మీరు వీలు చూసుకొని రండమ్మా.
ఓకే అండి సార్. ఓకేనండి. సార్ నాకు కూడా బాగా హెయిర్ ఫాల్ అవుతుంది.
ఓకే అమ్మా.
కొంచెం నేను చిన్న టిఫిన్ సెంటర్ నడుపుతాను సార్. పొద్దుట పూట టిఫిన్ వేస్తాను రోడ్డు పక్కన. మా ఊర్లో కొంచెం పక్కకి.
ఓకే అమ్మా. ఓకే అమ్మా.
కొంచెం అది లాంగ్ హెయిరే కానీ సార్ కొంచెం ఈ టెన్షన్స్ వల్ల వీటి వల్ల కొంచెం నాకు కూడా బాగా హెయిర్ ఫాల్ అవుతుంది.
ఓకే అమ్మా.
ఏమైనా నాకు కిట్ ఇవ్వగలరా సార్?
మీకు నీకు కూడా కిట్ ఇస్తానమ్మా, మీకు కూడా కిట్ ఇస్తాను. ఆ పాపను తీసుకొచ్చే రోజు మీరు కూడా చెప్పండి, నేను ఇస్తానమ్మా. సరే, నేను కూడా ఇస్తామ్మా, నీకు కిట్ ఇస్తలేమ్మా.
చెప్పండి సార్.
అది
అంటే అదేమన్నా కొరియర్‌లో పంపిస్తారా?
కొరియర్లు కాదమ్మా, పాపను తీసుకొస్తారు కదా మీరు, పాపను తీసుకొచ్చినప్పుడు ఇచ్చి పంపిస్తలేమ్మా.
అప్పుడే ఇస్తారా సార్? సరే అండి.
ఓకే అమ్మా, మరి ఉంటాను.
Thank you sir. Thank you అండి.
ఓకే అమ్మా.